మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తూ అమెరికా శాంతి భద్రతలకు వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ విఘాతం కలిగిస్తున్నారని ట్రంప్ ఇటీవల పలుమార్లు హెచ్చరించింది. దీన్నే కారణంగా చూపిస్తూ మిలిటరీ దాడులకు దిగారు. ఈ దాడులకు సంబంధించి అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు కన్నేగంటి రమేష్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
వెనిజులాపై అమెరికా దాడికి దిగింది. మిలిటరీ దాడిలో వెనిజులాలోని పలు స్థావరాలపై కూడా ధ్వంసమయ్యాయి. అయితే గత కొన్నాళ్ళుగా కూడా ట్రంప్ చెబుతూ వస్తున్నారు, వెనిజులాపై హెచ్చరికలు జారీ చేస్తూ వస్తున్నారు. ఆ మేరకు అమెరికా మిలిటరీ దాడులు కూడా నిర్వహించింది. దాడులు నిర్వహించడమే కాకుండా ఏకంగా వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోతో పాటు ఆయన సతీమణిని కూడా అదుపులోకి తీసుకుని అమెరికాకు తరలిస్తుంది. అయితే దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి National Security Studies Experts Committee అంటే యూజీసీ నిర్వహించింది, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ నిర్వహించిన ఎక్స్పర్ట్ కమిటీకి చైర్మన్గా ఉన్న కన్నెగంటి రమేష్ గారు మనతో ఉన్నారు. ఈ అమెరికా వెనిజులాకు సంబంధించిన విషయాలను ఆయన మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్కారం రమేష్ గారు.
నమస్తే నమస్తే.
సార్, ఇప్పుడు అంటే సాధారణంగా దాడులు నిర్వహించడము చూస్తూనే ఉంటాం, అంటే యుద్ధంలో భాగంగా మిలిటరీ దాడులు నిర్వహించడం.
అవును అవును అవును
కానీ ఏకంగా ఉగ్రవాదులను లిఫ్ట్ చేసినట్టుగా ఏకంగా అమెరికా అమెరికా ఆ వెనిజులా అధ్యక్షుడినే లిఫ్ట్ చేసుకొని ఎయిర్ లిఫ్ట్ చేసుకుని ఉన్నట్టు, అంటే ఎందుకు ఇంత తీవ్ర పరిణామాలు చోటు చేసుకుని అసలు అమెరికా వెనిజులా మధ్య ఉన్న వైరుధ్యం ఏంటి?
అవును అవును. ఇది ముఖ్యంగా United States of America president అయిన డొనాల్డ్ ట్రంప్ మ్యావరిక్ ప్రెసిడెంట్ అని ఒక నానుడు ఉంది. మ్యావరిక్ అంటే ఎప్పుడు ఏ పని చేస్తారో, ఎలా ప్రవర్తిస్తారో తెలియని ఒక వింత ధోరణి అయింది.
ఓకే.
జనరల్గా మీరు అన్నట్టు చాలా మంచిగా మీరు బిగినింగ్లో చెప్పారు, టెర్రరిస్టులను లేకపోతే తీవ్రవాదులు లేకపోతే ఎక్స్ట్రీమిస్టులు లేకపోతే anti social elements, anti national elements వాళ్ళని లిఫ్ట్ చేయటం అనేది జనరల్గా ప్రపంచ రాజకీయాల్లో, ప్రపంచ దౌత్య వ్యవహారాల్లో పరిపాటి, లేదా నేషనల్ సెక్యూరిటీ వ్యవహారాల్లో. But for the first time after thirty years ఇలా ఫస్ట్ టైం చేయలేదండి ఇది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై మధ్య కూడా నిగురో అనే ఒక వ్యక్తిని అమెరికన్ ప్రెసిడెంట్స్ ఆ టైంలో రొనాల్డ్ రీగన్ రొనాల్డ్ రీగన్ దాని తర్వాత బుష్, రొనాల్డ్ రీగన్ టైము వాళ్ళు అప్పుడు కూడా దాన్ని చేశారు. అమెరికాకి ఇది కొత్త ఏం కాదు, ఇది సెకండ్ టైం లిఫ్ట్ చేయటం, ఇది సెకండ్ టైం.
దేశ అధ్యక్షులను లిఫ్ట్ చేయడం.
ఇది ఈ సెకండ్ టైము ఈ నికోలస్ మదురో అండ్ ఆయన సతీమణి, మీరు చెప్పినట్టు వాళ్ళ భార్య గారిని లిఫ్ట్ చేసి, ఎయిర్ లిఫ్ట్ చేసేసి, మిలిటరీ యాక్షన్ చేసి ఇలీట్ యుఎస్ ఫోర్సెస్ని ఆ వెనిజులా పంపించి వెనిజులాలో కీలక స్థావరాలు వాటి మీద కొట్టి ఇతన్ని ఎయిర్ లిఫ్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోవటం జరుగుతుంది. అసలు ఇలా జరగటానికి కారణాలు ఏంటి అని మనం విశ్లేషించినప్పుడు నార్కో టెర్రరిజము అంటే డ్రగ్స్, నార్కోటిక్స్, ఈ మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు అని మనం ఏమైతే అంటామో అవి వెనిజులన్ ప్రెసిడెంట్ యొక్క చొరవతో, వెనిజులియన్ ప్రెసిడెంట్ అయిన నికోలస్ మదురో యొక్క మరి కోఆపరేషన్తో, సహకారంతో పెద్ద పెద్ద డ్రగ్ లార్డ్స్ అంటే మాఫియాలు మాదక ద్రవ్యాల్ని ప్రపంచవ్యాప్తంగా అమ్మటము, కొనటము, ట్రాన్సిట్ కంట్రీస్ నుంచి సరఫరా చేయటం దాంట్లో వెనిజులన్ ప్రెసిడెంట్ నికోలస్ మదురో ఉన్నాడు కాబట్టి మేము మీకు ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్గా అంటే రాజ్యాంగేతర శక్తిగా అనిపించినప్పటికీ, ప్రజాస్వామ్యబద్ధంగా కాకపోయినట్టు అనిపించినప్పటికీ మీ దృష్టిలో మేము ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఈ స్పెషల్ ఆపరేషను ఇలా మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనండి, నార్కోటిక్స్ అనండి, వీటిని ఒక చట్టబద్ధత కల్పించే విధంగా ఈ నికోలస్ మదురో పనిచేస్తున్నాడు.
అవును,
దాని మూలంగా అమెరికా సంయుక్త రాష్ట్రాలైన యాభై రాష్ట్రాలకి థ్రెట్ ఉంది, డేంజర్ ఉంది అనేది మొదటి అభియోగము డొనాల్డ్ ట్రంప్ చేసింది.
అవును సార్, కొన్ని రోజులుగా కూడా ఇదే అంటున్నాడు, అమెరికాలో డ్రగ్స్ వస్తుంది
అవును, దాన్ని నార్కో టెర్రరిజం అంటారు. టెర్రరిజానికి హెడ్ క్వార్టర్స్గా వెనిజులా మారింది, అందుకని మేము ట్రంప్ ఆరోపణ, అందుకని మేము వెనిజులా యొక్క సార్వభౌమాధికారానికి విఘాతం కలిగినా సరే ప్రపంచ శాంతి కోసం, మరి ముఖ్యంగా అమెరికా యొక్క శాంతి రక్షణ కోసం మేము చేయాల్సి వచ్చింది.
అని ట్రంప్ ఆరోపణ.
In defence of the United States of America we have every right to defend our land. This is what Donald Trump. ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ అయిన నికోలస్ మదురో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రెసిడెంట్, వెనిజులన్ ప్రెసిడెంట్, ఇతను ముఖ్యంగా అమెరికా యొక్క సార్వభౌమాధికారానికి, ముఖ్యంగా ట్రంప్ యొక్క లీడర్షిప్ స్టైల్కి తల వంచలేదు అని చెప్తున్నారు.
ఓకే,
కానీ అసలు అసలు రీజన్ ఏంటో చెప్తాను నేను. వెనిజులా దగ్గర అపారమైన ఆయిల్, న్యాచురల్ గ్యాస్, పెట్రోలియం ఉత్పత్తులు అపారంగా ఉన్నాయి.
అదే అంటే ఈ పైకి మాదక ద్రవ్యాలు చూపిస్తున్నప్పటికీ అసలైన లోగుట్టు ఇది చమురు నిల్వ ఉత్పత్తులకు సంబంధించి.
అవును, అబ్సల్యూట్లీ. అంటే మనము అంటే విశ్లేషణ వాళ్ళ యొక్క దేశ అంతర్గత భద్రతను మనం గమనించినప్పుడు వెనిజులాకి ఒక అపారమైన శక్తి, వాళ్ళ యొక్క ఆర్థికంగా వాళ్ళు ఈ ఆయిల్, న్యాచురల్ గ్యాసు, పెట్రోలియము లాంటి ఉత్పత్తులు వెనిజులా దగ్గర బాగున్నాయి. America is looking for a ఇంకొక కొత్త గని, ఇంకొక కొత్త ప్లేసు, అంటే గ్రీన్ ప్యాస్చర్స్ అంటారు చూడండి, అంటే ఎక్కడైతే పచ్చ పచ్చగా ఉందో ప్రపంచం అక్కడికి వెళ్తాం అనేది అమెరికాకి అలవాటు. సో వెనిజులాకి వెళ్ళి వెనిజులాలో ఉన్న ఈ ఆయిల్, న్యాచురల్ గ్యాస్, పెట్రోలియం ప్రొడక్ట్స్ని మరి తీసుకొని వాడుకోవచ్చు. ఒకవేళ వెనిజులాలో కనుక అశాంతి వచ్చింది అనుకోండి, అమెరికా దీన్ని అడ్డం పెట్టుకొని లోపలికి ప్రవేశించింది, డామినేట్ చేసిద్ది.
డామినేషన్ మొత్తం
లెజిటిమేట్గా వెనిజులా మూలాన అమెరికా యొక్క నేషనల్ సెక్యూరిటీకి దెబ్బ తగులుతుంది కాబట్టి we have every right to defend United States of American interest అని చెప్పి, and citing narco terrorism as a reason, అంటే ఈ మాదక ద్రవ్యాల ఉగ్రవాదం అనేదాన్ని ఒక కారణంగా చూపిస్తా, ఒక బూచిగా చూపిస్తా, వెనిజులాలో ఉన్న ఈ నల్ల బంగారం ఏంటయ్యా అంటే, ఈ బ్లాక్ డైమండ్, బ్లాక్ పెట్రోల్ ఏంటయ్యా అంటే ఇది ఇదంతా చమురు ఉత్పత్తులు, వీటన్నిటి మీద ఆధిపత్యం సాధించడం అనే ఒక కోణం కూడా మనం విస్మరించకూడదు.
చమురు చమురు ఉత్పత్తులు. ఓకే సార్, భౌగోళికంగా వెనిజులా పరిస్థితి ఏంటి సార్? అంటే దక్షిణ అమెరికాలో ఉంది ఆ దేశం. ఓకే, అంటే సపోర్ట్, ఎందుకంటే ఏదైనా దేశాన్ని అటాక్ చేయడానికి పోయినప్పుడు పక్కన ఉన్న మిత్ర దేశాలు కానీ కూటములు కానీ దానికి సంబంధించి వెనిజులా ఏంటి సార్?
అవును, మీరు మంచి మంచి ప్రశ్న వేశారు. వెనిజులా చుట్టుపక్కల ఉన్న అర్జెంటీనా, చిలీ, బ్రెజిల్, ఇంకొద్దిగా పైకి వెళ్తే పనామా కెనాలు, కోస్తారికా, మెక్సికో, ఈ దేశాల మధ్య అన్ఫార్చునేట్లీ యూనిటీ లేకుండా పోయింది. ఎప్పుడైతే ఐక్యమత్యం లేదో, the moment you have a you know disbelief and mistrust and trust deficit అంటారు ఇంగ్లీష్లో. అంటే ఒకళ్ళొకళ్ళు నమ్మే పరిస్థితి లేదు, అప్పుడు ఆటోమేటిక్గా దేశాలన్నీ వీక్ అయిపోతాయి. ఇప్పుడు జరుగుతుంది వెనుజులాకు జరుగుతుంది అదే. వెనుజులాకి మేము ఉన్నాము అని లాటిన్ అమెరికా దేశాలన్నీ కట్టుబాటుగా ఉండి వెనుజులా వెనక ఉంటే కొంత ఐక్యరాజ్య సమితిలో కానీ, యునైటెడ్ నేషన్స్లో కానీ, మరికొన్ని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్లో కానీ అమెరికన్ ప్రెసిడెంట్ చేసిన ఈ దాడి ఏదైతే ఉందో వెనుజులా మీద, దాన్ని ఎండగట్టే అవకాశం ఉంటుంది. దురదృష్టవశాత్తు ఐకమత్యం లేదు ఈ లాటిన్ అమెరికా దేశాలకి. ఏదో చిన్న చిన్న కూటమిలు తప్పితే ఒక బలమైన బలీనమైన శక్తిగా అమెరికా సంయుక్త రాష్ట్రాలు అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని ఎదిరించి నిలబడగలిగిన ఇంటర్నేషనల్ స్టాండింగ్ కానీ, మిలిటరీ పవర్ కానీ, టెక్నాలజీ పవర్ కానీ, ఎకనామిక్ పవర్ కానీ లేకుండా పోయింది. మిలిటరీ పవర్, డిప్లొమాటిక్ పవర్ కానీ, డిప్లొమాటిక్ దౌత్యవేత్తలు కూడా.
అవును సార్.
సో ఈ కారణాలన్నిటి మూలంగా అమెరికాకి ఇది ఒక రెడ్ కార్పెట్ welcome వేసినట్టు లాటిన్ అమెరికా రాజకీయాల్లో అమెరికా తనదైన ముద్రని నయానో భయానో, క్యారెట్ అండ్ స్టిక్ అంటారు. మా మన విదేశాంగ వ్యవహారాల్లో రెండు రకాల అప్రోచ్లు ఉంటాయి సార్. ఒకటి క్యారెట్ పెడతారు, రెండోది స్టిక్ అంటే కర్ర పెట్టి కొడతారు. క్యారెట్ పెడతాం ఏంటంటే గాజర్ ఎందుకు పెడతారంటే, మీరు మంచిగా మా మాట వింటే మీకు క్యారెట్ ఇస్తాం, మీరు కనుక మేము చెప్పింది వినలేదనుకోండి స్టిక్, స్టిక్ అంటే మిలిటరీ రూల్ కానీ మిలిటరీ అటాక్ కానీ ఇది చేస్తాం అనే విధంగా అమెరికా తన యొక్క ధోరణి ప్రపంచంలో చాలా చాలా చోట్ల కనపడుతుంది.
స్టిక్. ఓకే
ఇది మినహాయింపు కాదు వెనిజులా ఎపిసోడ్.
ఓకే సార్, అంటే ప్రస్తుతానికైతే ఆ దేశ అధ్యక్షుడిని ఎయిర్ లిఫ్ట్ చేశారు విత్ వైఫ్ సతీమణితో కలిపి.
ఆ దేశ అధ్యక్షుడిని మా సతీమణ్ణి కలిపి ఎయిర్లిఫ్ట్ చేయటం, తర్వాత ఇంపార్టెంట్ కీలక కీలకంగా ఉన్న స్థావరాలను కొడతాము, నిర్వీర్యం చేయటము.
నెక్స్ట్ ఏ విధంగా ఉండొచ్చు సార్ దానికి సంబంధించిన పరిణామాలు?
షిప్పింగ్ ఇండస్ట్రీ అయిపోయింది ఇప్పుడు. షిప్పింగ్ ఇండస్ట్రీ అనేది ప్రపంచానికి అసలు వెన్నుముక. ఇది ప్రపంచ వర్తక వాణిజ్య వ్యాపారాల్లో డెబ్బై పర్సెంట్ షిప్పింగే ఉంటుంది.
అవును, షిప్పింగ్ మెయిన్.
రైళ్ళ ద్వారా, విమానాల ద్వారా, బస్సుల ద్వారా అటు ఇటు వెళ్ళే సామాగ్రి చాలా తక్కువ.
తక్కువ,
సో డెబ్బై percent world trade is dependent on maritime trade, maritime trade and maritime shipping.
దాన్ని దెబ్బతీసింది.
దాన్ని దెబ్బతీశారు అమెరికా వాళ్ళు. ఇప్పుడు అమెరికాలో స్పెషల్ ఎలీట్ ఫోర్సెస్ వచ్చి కొట్టేసినాయి. అంటే ఇది జనరల్గా మనము ఎక్కువగా మధ్యప్రాచ్యం, మిడిల్ ఈస్ట్లో లేకపోతే వెస్ట్ ఏషియా, పశ్చిమాసియాలో ఇది చూస్తూ ఉంటాం ఇలాంటి గొడవలు. లేదా ఈ మధ్య కాలంలో గత మూడేళ్ల నుంచి మనం రష్యా యుక్రెయిన్లో చూస్తున్నాం, కంటిన్యూగా జరుగుతున్నాయి.
అవును, మన కంటిన్యూగా జరుగుతూనే ఉంది.
సో ఇది చాలా ట్వంటీ ట్వంటీ సిక్స్ కొత్త సంవత్సరంలో ఇది చాలా ఒక రకంగా disproportionate use of influence and force అంటారు ఇంగ్లీష్లో. అంటే కావాల్సిన దానికన్నా ఎక్కువ శక్తిని వాడి, మిలిటరీ శక్తిని కానీ, ఆర్థిక శక్తిని కానీ, సాంకేతిక శక్తిని కానీ వాడి మరి పొరుగు దేశమైన వెనుజులాని ఒక రకంగా వెనుజులాని ప్రెసిడెంట్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం అంటే ఇది నార్మల్ విషయం అయితే కాదు. దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అంటే చైనా ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి ఇప్పుడు. ఎందుకంటే అమెరికా ఎవరి మాట వింటదంటే ఒక చైనా మాట వినే అవకాశం ఉంది ఇప్పుడు.
శత్రుదేశం. అవును.
బ్రిక్స్ కంట్రీస్లో మనం ఉన్నాం కదా, ఈ ఐదు దేశాలు కలిసి వెనుజులాకి సహాయంగా ఏమన్నా అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్తో నెగోషియేషన్ చేసే అవకాశం ఉన్నదా అనేది మనం ఆలోచించాలి. ఇదొక ఇదొక అంశము.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇందాక మీకు చెప్పినట్టుగా లాటిన్ అమెరికన్ కంట్రీస్లోని మిగతా కంట్రీస్ అయిన చిలీ, అర్జెంటీనా, బ్రెజిల్ కానీ, ఆ తర్వాత మనకి ఇక్కడ లాటిన్ మన సెంట్రల్ అమెరికాలో ఇంపార్టెంట్ కంట్రీస్ అయిన మెక్సికో కానీ, పనామా కానీ, కోస్తారికా కానీ, ఈ దేశాలన్నీ ఒక చోటకు వచ్చి ఇప్పుడు, ఎందుకంటే పైన అమెరికా ఉంది, కింద వీళ్ళు ఉన్నారు, అందుకని వెనిజులాకి సహాయంగా ఏమన్నా అమెరికన్ ప్రెసిడెంట్ మీద ఏమన్నా ఒత్తిడి తెస్తారా?
అర్జెంటీనా కానీ, కోస్టారికా, పనామా చూడాలి.
ఇదొక ఇదొక అంశం, అంటే సినారియో నెంబర్ టూ ఇది. త్వరపడి దీనికి ఒక ముగింపు పలకపోతే అమెరికాకి కొద్దిగా నష్టంగా నాకు అనిపిస్తుంది.
Thank you sir.
Thank you.
ప్రస్తుతము వెనిజులా పైన కేవలం మాదక ద్రవ్యాలు బూచిగా చూపించినప్పటికీ అంతర్గతంగా అంటే డెప్త్గా వెళ్తే అక్కడున్న చమురు ఉత్పత్తులను లక్ష్యంగా చేసుకుని అమెరికా దాడులకు పాల్పడినట్టు కూడా అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు కన్నెగంటి రమేష్ చెప్తున్నారు. అయితే ఇది ఇప్పటికో ముగింపు అంటే త్వరలో ముగింపు పలుకుతూనే అంతర్జాతీయంగా ఇప్పటికే అశాంతి ఉంది, పలు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉంది, అది అక్కడితో ముగిస్తేనే బాగుంటుందని చెప్పి కూడా ఆయన అభిప్రాయపడుతున్నారు. కెమెరా పర్సన్ అమర్తో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.